Hi guys, welcome back to my YouTube channel. అయితే ఈరోజు సాయంకాలం వేములవాడ సెకండ్ బైపాస్ రోడ్లో ఒక పెద్ద కొండ చిలువ కనబడింది. అది దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది ఫీట్ల మధ్యలో ఉంది. దీన్ని పట్టుకున్నది మన జగదీష్ అన్న, ఇక్కడనే భీమన గుడి ముందట ఉంటాడు.
చిన్న పిల్లలు వెళ్ళారు. సార్కి ఇచ్చేయాలి.
దగ్గరికి
మెల్లగా కిందకి వేస్తున్నాయి.
ఇలా పిల్లలు ఉన్నాయట.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. Like, share and subscribe.